సో రైతులందరికీ నమస్తే. ఈ వారము రద్దీ అంటే రద్దీగా ఉన్నది. సో కదిరిలో ఉన్నామండి ప్రజెంట్ మనము. రద్దీ మాత్రం భారీగా ఉన్నది. కదిరిలో ప్రతి మంగళవారం జరుగుతుంది, మీరు తెలిసే ఉంటుంది, ప్రతి మంగళవారం జరుగుతుంది. సో ఈ వీడియోలో పోతులు ఎట్లా వచ్చాయని చెప్పేసి మొత్తం అనేది చూపిస్తాను. పోతులు మాత్రం చాలా అంటే చాలా భయంకరంగా వచ్చాయి, చూడొచ్చు మీరు ఇక్కడ. సో భయంకరమైన పోతులు అన్నమాట, అన్నీ పెద్ద పెద్దవే. సో కావాలనుకున్న వాళ్ళు ఏమన్నా మనకు తెలిసిన వాళ్ళే, అన్న మనకు తెలిసిన వాళ్ళే అనమాట. సో కావాలనుకున్న వాళ్ళు ఇదే పోతులు కూడా అవైలబుల్ ఉంటాయి, ఇంకా ఇంటి దగ్గర కూడా ఉంటాయండి. అన్న వ్యాన్లు తీసుకొస్తారు, అక్కడ కూడా ఉన్నాయి. సో ఈ పోతులు ఎట్లా చెప్తారు జత అని చెప్పేసి మొత్తం అన్ని అడిగి తెలుసుకున్నాం. జత ఎట్లా చెప్తున్నారు అన్న జతనా?
జత ఇవి వచ్చి 34,000తో చెప్పినాను.
34,000. ఆ పెద్ద
అవి వచ్చి 1,00,000 రూపాయలు చెప్పినా నాలుగు.
4 లక్షల రూపాయలు. సో ఇవి వచ్చేసి జత 30,000 35,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి 35,000 35,000 ಹೇಳ್ತಾರೆ. తీసుకో 5,000 రూపాయలు బోల్రీ చూడ ఏ. సో ఆ పెద్ద పోతులు వచ్చేసి 4 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారండి. చాలా పెద్ద పోతులు చూడొచ్చు మీరు అక్కడ. ఒక్కొక్కటి వచ్చేసి నాకు తెలిసి 40 కేజీల దాకా అయితే పడవచ్చు అనుకుంటాను మాంసం. ఓకే, సో ఒకసారి మీ ఆ పక్కకి వెళ్ళి చూపిస్తాను ఇవి ఎట్లా అని చెప్పేసి. పెద్దవి ఎన్ని కేజీలు రావచ్చు నా ఒకటిన?
ఒక్క నిమిషం.
పెద్దవి ఎన్ని కేజీలు రావచ్చు నాకు?
అవి 30 కేజీలు వస్తాయి బాబు.
30 కేజీలు.
హలో
సో ఆ పెద్దవి ఒకసారి 30 కేజీలు రావచ్చు అంట.
హలో.
మీకైతే చూపిస్తాను చూడండి, ఇదే అనమాట పోతులు చూడండి. 30 కేజీల దాకా అయితే రావచ్చు అంటున్నాను ఫ్రెండ్స్. ఇవి 30,000 30,000 ಹೇಳ್ತಾರೆ. 30 ಕೆಜಿ ತನಕ ಬರ್ಬೋದು ಅಂತ ಹೇಳ್ತಾರೆ. సతి ನೋಡ್ರಿ, చాలా బాగుంది. ఇవి వచ్చేసి ఒక 22 కేజీలు 23 కేజీల దాకా అయితే రావచ్చు అనుకుంటాను. ఓకే, ఇంకా పక్కనైతే ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఒకసారి వార్తలు కూడా అయితే అడిగి తెలుసుకుందాం మనం. ఒకసారి ఇక్కడ పోతు చూడండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది పెద్దగా భయంకరంగా ఉండదు. ఒకసారి పోతు ధర ఎంత, ఇట్లా ఎన్ని కేజీలు పడుతుందో ఒకసారి అయితే అడుగుదాం రైతుకి. ఎట్లా చెప్తున్నా అన్న ఇదినా?
36 6 6.
38, 36. సో ఇది వచ్చేసి 36,000 చెప్తున్నా ఫ్రెండ్స్. ఇది 36,000 36,000 వెళ్తారు. తీసుకొచ్చే 1000 రూపాయలు బోల్రీ. సో చాలా బాగుంది పోతు. ఎన్ని కేజీలు పడచ్చు మాంసం ఇది?
35 పైన వస్తుంది.
35 పైన. సో ఫిక్స్ రేట్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, తగ్గించుకునేది అయితే ఉంటుంది అనమాట. రైతు ఇంటి దగ్గర పెంచిన పోతుంటుంది ఇది, అందుకు అంత రేటు చెప్తారు, తక్కువ రేట్ అయితే ఉంటుంది అనమాట. ఓకే, ఇంకా పక్కన అయితే వెళ్దాం. ఒకసారి రెండు పోతులు అయితే ఉన్నాయి చూడండి, పెద్దవి, చాలా బాగున్నాయి. ఈ అన్నగారు ప్రతి వారం తీసుకొస్తాను అనమాట, 2, 3, 4 అట్లా. సో ఈ పోతులు అండి చాలా బాగానే ఉన్నాయి. ఇవి రెండు ధర విషయానికి అట్లా కేజీల విషయానికి వస్తే ఒకసారి రైతునైతే అడుగుదాం. ఏనా ఎటు చెప్తే జత? 46. ఎన్ని కేజీలు పడుతుందా మాంసంనా? ఒకటి. సో 30, 32 దాకా అయితే పడవచ్చు అంటున్నా ఫ్రెండ్స్. ఇవి చూడండి మీరు ఒకసారి.
బాగానే ఉన్నాయి రేట్లు ఏమో. ఒకసారి పోతులు చూపించినాలే, ఫస్ట్ మాట్లాడేటప్పుడు నిన్నే చూపించేది, మాట్లాడినాక మళ్ళీ దానికల్లా చూపిస్తాం అట్లా. సో ఇవైతే ఇట్లా ఉంది ఫ్రెండ్స్ రేటు. ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి వాటర్ కూడా వచ్చి తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, నా ఒక్క ఆయన పోతులని కూడా చాలా రౌండ్గా పట్టుకున్నాడు అనమాట. చాలా చాలా అంటే చాలా ఉన్నాయి. ఒక 10 దాకా పెద్ద పెద్ద పోతులే ఉన్నాయి. సో ఇవన్నీ కొన్ని చిన్నవైనా కూడా ఈ పోతు చూడండి, నల్ల పోతు ఎంత పెద్దగా ఉంటుందో. సో ఈ నల్ల పోతు ఎన్ని కేలు పడుతుందో తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. కామెంట్ అంటే మీరు ఆడ కింద మెసేజ్ పెట్టేది ఉంటారు అనమాట. ఆ మెసేజ్లోకి వెళ్ళి నాకు ఇది ఎన్ని కేలు పడుతుందో తప్పకుండా మెసేజ్ చేస్తే ఖచ్చితంగా మీ కామెంట్కి రిప్లై అయితే ఇస్తానండి. సో పోతులు అండి చాలా ఉన్నాయి. ఒకసారి వీటి దగ్గర వీళ్ళ దగ్గర జత ఎంత చెప్తున్నారు, అలాగే ఒక్కొక్కటి ఎన్ని కేలు పడుతుందో కూడా ఒకసారి అయితే అడుగుదాం. ఈ పోతు చూడండి, కొద్దిగా వెరైటీగా అయితే బాగా బాగా చాలా బాగుంటుంది. అడుగుదాం ఎన్ని చెప్తారు, ఎన్ని కేలు చెప్తారు, మొత్తం ఎంత ఉంటుంది అని. ఏమైనా జత ఎట్లా చెప్తున్నారా?
జత 35,000తో చెప్తానా?
35,000. ఒక్కొక్కటి మాంసం ఎంత పడవచ్చు?
ఒకటి పడతాయన్నా, ఒకటి 30 కేజీలు వస్తాయి.
జత 35,000 చెప్తాను, ఒక్కొక్కటి 30 కేలు దాకా పడతాయి. సో జత వచ్చేసి 35,000 అయితే చెప్తున్నారండి జత. సో ఒక్కొక్కటి వచ్చేసి 30 కేజీల దగ్గర మాంసం అయితే పడుతుంది అంటున్నారు. సో చాలా బాగున్నాయి పోతులన్నీ కూడా ఇవి. చూడొచ్చు మన కదిరి సంతలో అండి. ఎందుకు ఇప్పుడు దసరా రాబోతా ఉంది కాబట్టి కొద్దిగా రేట్లు అనేవి అట్లా ఇట్లా ఉంటాయి. సో కావాలనుకున్న వాళ్ళు ఇప్పుడే కొద్దిగా తీసుకుంటే మీ రేట్లు అన్నీ కూడా కొద్దిగా డౌన్లోనే తీసుకోవచ్చు. మీరు పండగ దగ్గరలో కొనాలనుకోండి మీ రేట్లన్నీ కూడా కొద్దిగా ఎక్కువనే ఉంటాయి. ఓకే, ఇవి జత వచ్చేసి ఒక 35,000 అయితే చెప్తున్నారండి. ఒక్కొక్కటి వచ్చేసి మాంసం 30 కేజీల దగ్గర అయితే పడవచ్చు అంటున్నారు. ఓకే, ఇంకా పక్కనైతే ఉన్నాయి, వెళ్ళి వాడదాలు కూడా మనమైతే అడిగి తెలుసుకుందాం. అక్కడ కూడా చాలా పోతులు ఉన్నాయి చూడండి మీరు. ఈయన దగ్గర కూడా ఒక 10-15 పోతులు అయితే గట్టిగా ఉన్నాయి, చాలా బాగున్నాయి, పెద్ద పెద్దవి. చూడండి ఇక్కడ.
బాగా చూడు బావా.
ఒకసారి జత ఎట్లా చెప్తారో అట్లా ఎన్ని కేజీలు పడుతుందో అడుగుదాం.
జత 40,000 చెప్తానమ్మా.
40,000 జత 40,000.
జత 40,000.
సో జత వచ్చేసి 40,000 అయితే చెప్తున్నారండి. ఇవి 40,000, 40,000 వెళ్తారు. సో 40,000 రూపాయలు బోల్డ్రిన్ చూడాలి.
ఎట్లున్నాయా?
ఎన్ని కేజీలు పడుతుంది మాంసం ఒకటి?
ఓ 40 కేజీలు పడచ్చా?
ఒక్కొక్కటి. సో ఒక్కొక్కటి మాంసం వచ్చేసి 40 కేజీలు అయితే పడవచ్చు అంటున్నారండి. మన ప్రజెంట్ మన కదిరి సంతలో ఉన్నామండి. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి వారి ధరలు కూడా
అవునబ్బా.
ఒకసారి ఇంక తెలుసుకుందాం. ఇంకా పక్కన అయితే అక్కడ కూడా ఉన్నాయి. సో ఈ జత వచ్చేసి ఇట్లా చెప్తున్నారు. ఓకే, ఇంకా వాటి పక్కన ఇక్కడ చూడండి పోతులు అయితే కొన్ని ఒక 3, 6, 8 పోతులు పెట్టుకున్నారండి. పోతులన్నీ కూడా ఇవి నిజంగా బాగానే ఉన్నాయి. ఒక్కొక్కటి వచ్చేసి నేను 25 కిలోలు అయితే రావచ్చు అనుకుంటున్నాను, 22 నుంచి 25 వరకు. చూడండి మీరు కూడా అది ధర రేట్ కేజీల విషయానికి వస్తే ఒకసారి ఇటు ధర ఎంత, అట్లా ఎన్ని కేజీలు పడుతుందో రైతు మాటలోనే విందాం. ఈ పోతులన్నీ కూడా బాగానే ఉన్నాయి, అడుగుదాం ఫ్రెండ్స్. ఈయన కొన్ని ఆయన కొన్ని పట్టుకోండి. ఎట్లా చెప్పినారు జతనా? జత ఎట్లా చెప్పినారు?
35. అవి ఎంతనా? 35. మొత్తం 9 ఉన్నాయి, 35. సో మొత్తం 9 ఉన్నాయండి వాళ్ళిద్దరు. 35,000 అయితే చెప్తున్నారు. 35,000, 35,000 వెళ్తారు. తీసుకో 5,000 రూపాయలు బోల్రింగ్ కూడా బాగానే ఉన్నాయి పోతులు అన్నీ కూడా చూడొచ్చు మీరు ఒకసారి. ఇదనమాట. ఓకే ఫ్రెండ్స్, అక్కడ తాత ఒకటి పోతు పట్టుకున్నాడు, అడుగుదాం. ఏం పెద్ద ఎట్లా చెప్తే పోతు ఇది?
11.5 చెప్పిన.
సో 11.5 అయితే చెప్తున్నారండి. ఇది 11,500. 11,500 రూపాయలు వెళ్తారు. 11,500 రూపాయలు బోల్రింగ్. ఓకే, ఒకసారి పోతుంది చూడండి, ఎర్రగా నల్లగా, నిజంగా ఇది భారీగా ఉంది. ఒకసారి వీటి ధర ఎంత అడుగుదాం. మన నా పోతు అన్నా 20,000 చెప్తున్నారా? సో 20,000 చెప్తున్నారంట ఫ్రెండ్స్ పోతు ఇది. 20,000, 20,000 వెళ్తారా? 20,000 రూపాయలు బోల్రీ. వాటి పక్కనే పోతులు అండి, మీడియం పోతులు అయితే ఉన్నాయి అన్నీ కూడా. సరే ఈ పోతుల ధర అన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. రైతు ఇక్కడే ఉన్నారు. మనేనా పోతులా? మనేనా? ఎట్లా చెప్తున్నా జత ఇవి?
ఎవరు అడగలే అన్న, చెప్పలే.
సంతలోకి పట్టుకొచ్చి రేటు చెప్పలేదా?
అడగలే, చెప్పలే.
ఇంకా ఎవరు అడగలేదు అంట ఫ్రెండ్స్, రేటు కూడా ఇంకా చెప్పలే. ఓకే, మనం పక్కకి వెళ్దాం, కొంతమంది చెప్పరు, ఏం చేయలేం మనము. ఓకే, వీటి పక్కనే చూడండి. అయినా బాగుండవా? ఎట్లా చెప్పినా జత?
టీ తాగు మళ్ళీ చెబుతాం కానీ టీ తాగితే మళ్ళీ చెబుతాం అన్నీ.
యా టీలే. ఓకే, టీ తాగని వాళ్ళు చెప్తారంట. ఓకే, ఒకసారి ఇక్కడ చూడండి, అన్ని నల్ల పోతులు ఫ్రెండ్స్, చాలా బాగానే ఉన్నాయి. నల్లగా తెల్లగా ఉన్నాయి అంతే తప్ప పోతులు అన్నీ కూడా నల్లగా బాగున్నాయి. ఒకసారి కట్ట, ఇట్లాంటి కట్టలు అయితే చాలామంది అడుగుతూ ఉంటారు, బట్ నాకైతే తెలీదు. అన్నీ కూడా ఇట్లాంటివి దొరకవు, కష్టమే. సో సంతలో ఉన్నాయి కాబట్టి ఇట్లాంటి కట్టలు అయితే దొరుకుతాయండి. ఒకసారి వీటి ధర ఎంత చెప్తారో, కేజీలు ఇట్లా ఎన్ని కేజీలు పడుతుందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఏం బా ఎట్లా చెప్పారు జత? ఎట్లా చెప్పారు పా జత? 20. ఒక్కొక్కటి ఎన్ని కేజీలు పడుతుంది మాంసము అట్లా? సో జత వచ్చేసి ఒక 20,000 చెప్తున్నారండి. 20,000, 20,000 వెళ్తారు. సో 20,000 రూపాయలు బోల్రీ. ఒకసారి దీని సైజ్ చూడండి, చాలా బాగుంటుంది. 20,000 చెప్తారు, 20,000, 20,000. సో ఫిక్స్ రేట్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, తగ్గించుకోవడం అయితే ఉంటుంది అనమాట. ఫిక్స్ రేట్ ఏం కాదు, తగ్గించుకోవడం ఉంటుంది. ఓకే, ఒక్కొక్కటి వచ్చేసి ఒక 15 కేజీల దాకా అయితే రావచ్చు అంటున్నారు. ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, అవి వెళ్ళి వాటి ధరలు కూడా మనం అయితే అడిగి తెలుసుకుందాం. సో ఒకసారి ఇక్కడ చూడండి, ఇక్కడ నల్ల పోతులే ఉన్నాయి అన్ని కూడా. ఒక 3, 6 దాకా 6 పిల్లలు ఉంటాయి నల్లవి, మొత్తం నల్లగానే ఉంటాయి పిల్లలన్నీ కూడా చూడొచ్చు.
11.5 కాదు.
ఒకసారి ఇటు ధర ఎంత అడిగి తెలుసుకుందాం. అడిగే చెప్పినా జత ఇవి?
20? సో జత వచ్చేసి ఒక 20,000 చెప్తున్నా ఫ్రెండ్స్ ఇవి. ఎందుకంటే ఈ వారం కొద్దిగా కాస్ట్ ఉందో తక్కువ ఉందో మీరు ఒకసారి నాకు కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. జత వచ్చేసి 20,000 చెప్తున్నారు, 20,000. 20,000 ಹೇಳ್ತಾವ್ರೆ, 20,000 రూపాయలు బోల్ రహే సభి. ఒకసారి దీని కేజీల విషయానికి వస్తే ఒకసారి రైతుని అడుగుదాము. నేనైతే ఒక 13 కేజీల దాకా అయితే రావచ్చు అనుకుంటున్నాను. ఎన్ని కేజీలు రావచ్చు నా ఒకటి ఇది?
ఏంది?
13-14 కేజీల పైన వస్తుందా?
12 కేజీలు, 11 కేజీలు.
అట్లా 12-13 కేజీల దాకా అయితే వస్తుంది. నా ఇక్కడ చూడండి, 3 పిల్లలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఎక్కడ చెప్పినాను మూడు ఇవి? మూడు పిల్లలు ఎట్లా చెప్తే? మూడు పిల్లలు ఎట్లా చెప్పినారు? మూడు పిల్లలు 30,000 చెప్పినారు ఫ్రెండ్స్ ఇవి. 30,000, 30,000 వెళ్తారా, 30,000 రూపాయలు బోల్రీ. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మనము ఈ పోతుల సంత కూడా క్లీన్ చేస్తున్నాం అనమాట. ఎందుకంటే సో పోతులన్నీ కూడా తీసాను ఆల్మోస్ట్. ఇంకా చూడొచ్చు చాలా ఉన్నాయి, బట్ మనం ఇంకా మేకలు తీయాలి కాబట్టి కొద్దిగా టైం అయితే పట్టుద్ది. సో ఓకే ఫ్రెండ్స్, ఒకసారి ఆడ పెద్ద పోతులు ఉన్నాయి, అవి అప్పుడే చూశాను. సో ఈడ కూడా పోతులు కట్ట ఉన్నది మన తలుపుల వాళ్ళు, వీళ్ళు అడుగుదాం తెలిసిన వాళ్ళే. ఏం బా బాగున్నావా? ఎటు చెప్పారు పా జత?
16.5తో చెప్పినాను.
16.5. సో ఇతనే అండి మన తలుపుల సంతలో కూడా వస్తుంటారు. 16,500 అయితే చెప్పుకున్నారండి. 16,500, 16,500 రూపాయలు ಹೇಳ್ತಾರೆ. 16,500 రూపాయలు బోల్ రహే. సో ఒకసారి చూడండి, చాలా బాగానే ఉన్నాయి పోతులన్నీ కూడా. సారీ. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చాలా బాగానే ఉన్నాయి. ఒకసారి ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి వాడదాలు కూడా తెలుసుకున్నాం ఇక్కడ. చూడండి, ఇవే ఫ్రెండ్స్ నేను చెప్పింది. లాస్ట్ చూపించి మీకు వీడియో అయితే ఏం చేస్తాను అనమాట. ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్ పోతులు ఇవి. చాలా భయంకరంగా ఉన్నాయి. ఒకసారి వీటి ధర ఎంత, అట్లాగే ఇవన్నీ ఒక్కొక్కటి ఎన్ని కిలోలు పడుతుందో అడుగుదాం. ఎట్లా చెప్పినా అన్న జతనా? 45,000. ఓ ఎన్ని కిలోలు పడచ్చు ఒక్కొక్కటి మాంసం? 30 దాకా. సో జత వచ్చేసి 45,000 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇవి. మాంసం వచ్చేసి ఒక 30 కేజీల దాకా రావచ్చు అంటున్నారు. చాలా బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. ఒకసారి చూడండి మే పోతులన్నీ కూడా ఎట్లున్నాయని చెప్పేసి. ఇది ఇంకొకసారి ఈ సైడ్ కూడా ఉన్నాయి, వీటి ధరలు అయితే అడగలేము. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. ఇంకా మనం మేకల వీడియో అయితే తీయాలన్నమాట, ఫుల్ రష్ ఉండదు. ఒక మేకల వీడియో తీసిన తర్వాత మీకు వీడియో అయితే మళ్ళీ చూపిస్తాను. ఓకే బాయ్, జై జవాన్ జై కిసాన్.